ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం. తర్వాత బలిష్ఠుడైన ఈ యొక్క దూత గొప్ప తిరగటి రాతి వంటి రాయి ఎత్తి సముద్రంలో పడవేసి ఈలాగున మహాపట్టణమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఇక ఎన్నటికి కనబడకపోవును అని రాయబడింది. నేను ముగించబోయే ముందు ఒక మాట చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇరాక్ దేశంలో బాగ్దాద్ పట్టణానికి దగ్గరలో త్వరలోనే ఒక పట్టణం కట్టబడాలి. అది మహాబబులోను పట్టణము. ఆ పట్టణంలో ప్రపంచం మొత్తానికి బిజినెస్ ఉండాలి, బిజినెస్ జరగాలి. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడా లేనంత బిజినెస్ ఇరాక్ దేశంలో ప్రారంభం అవ్వాలి. ఆ పట్టణానికి రాజు ఆ పట్టణాన్ని స్వాధీనపరుచుకునేది లేదా ఆ పట్టణాన్ని కట్టేది క్రీస్తు విరోధి. ఆ పట్టణం కట్టబడిన తర్వాత ఆ పట్టణము కూల్చివేయబడింది. అది దేవుని మహా మహా ఉగ్రతతో కూల్చబడింది. ఆ పట్టణం కూల్చివేయబడాలి. మీకు అర్థమవుతుందా? నేను మళ్ళీ చెప్తున్నా, మహాబబులోను, ఇది ఇరాక్ దేశంలో ఈ బబులోను అనే పట్టణం కట్టబడాలి. ప్రపంచం మొత్తం దానితో వ్యాపారం చెయ్యాలి. దేవుడు దాన్ని కాల్చివేయాలి. ఆ పట్టణము కాలిపోయిద్ది. ఆ పట్టణము కాలిపోయినందుకు ప్రపంచమంతా ఏడుస్తారు, రొమ్ము కొట్టుకుని ఏడుస్తారు. ఇంకొక వచనం చదువుతాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 9వ వచనం చేత 8వ వచనం నుండి నేను చదువుతున్నాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 8వ వచనం. అందుచేత ఒక్క దినముననే దాని తెగుళ్ళు అనగా మరణమును దుఃఖమును కరువును వచ్చును. దానికి తీర్పు తీర్చుచున్న దేవుడైన ప్రభువు బలిష్ఠుడు గనుక అది అగ్ని చేత బొత్తిగా కాల్చివేయబడును. దానితో వ్యభిచారం చేసి సుఖభోగములను అనుభవించిన భూరాజులు దాని బాధ చూచి భయాక్రాంతులై దూరమున నిలువబడి దాని దహనమును చూచునప్పుడు దాని విషయమై రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు, అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక్క గడియలోనే నీకు తీర్పు వచ్చెను కదా అని చెప్పుకొందురు. ఇక్కడ రాయబడింది, ప్రపంచంలో ఉన్న బిజినెస్ మెన్ అంతా, వ్యాపారవేత్తలంతా రొమ్ము కొట్టుకుని ఏడుస్తారు ఆ పట్టణం కూలిపోయినందుకు, ఆ పట్టణం పడిపోయినందుకు. దేవుని బిడ్డ, మీకు అర్థమైన అర్థం కాకపోయినా మీరు క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మహాబబులోను ఈ పట్టణము ఇరాక్ దేశంలో మళ్ళీ కట్టబడిద్ది.
ఈ పట్టణంలో వ్యాపారం జరిగిద్ది. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఆ పట్టణానికి వెళ్తారు. ఎందుకు వెళ్తారు అని అంటే, ఆ పట్టణంలో మీరు ఏది కొన్నా లేదా ఆ పట్టణంలో మీరు ఏది అమ్మినా మీరు ధనవంతులు అవుతారు. ఆ పట్టణం వల్ల మీకు మేలు జరుగుతున్నట్టు అనిపించిద్ది. మీరు ఆ పట్టణంలోకి వెళ్ళి ఒక గుండు సూది కొనుక్కుని వచ్చినా మీరు ధనవంతులు అవుతారు. ఆ పట్టణంలోకి మీరు వెళ్ళి ఒక గుండు సూదిని అమ్మినా కూడా మీరు ధనవంతులు అవుతారు. ఆ పట్టణంలో పాపం పెరిగిపోతుంది. ఆ పట్టణంలో చీకటి పెరిగిపోతుంది. ఎందుకు అనంటే ప్రపంచంలో ఉన్న దెయ్యాలన్నీ ఆ పట్టణంలోకి వస్తాయి. ఒకసారి యేసు ప్రభు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు సాతాను యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒక మాట అంటాడు, నీవు గనక సాగిలపడి నాకు నమస్కారం చేస్తే నేను నీకు ఈ లోకరాజ్యాలన్నిటినీ వాటి మహిమనిస్తాను అని అన్నాడు. సాతాను వాడికి సాగిలపడి నమస్కారం చేస్తే లోకరాజ్యాలు వాటి మహిమనిస్తాను అని అన్నాడు. ఈ కట్టబడే మహాబబులోను పట్టణంలో అపవిత్రాత్మలు ఉంటాయి, దెయ్యాలుంటాయి. అవి మనుషుల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తాయి. నేను ఆ వచనం మళ్ళీ చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 2వ వచనం నుండి. అతడు గొప్ప స్వరముతో ఆర్భాటించి ఇట్లా నేను, మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను, అది దయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టును, అపవిత్రమును అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టును ఆయను అని రాయబడింది. మీరు ఆ పట్టణంలోకి వెళ్ళారనుకోండి, ఆ పట్టణంలో పెద్ద పెద్ద బిల్డింగులు కనపడతాయి. మనుషులు సూట్లు బూట్లు వేసుకుని తిరుగుతారు. BMW కార్లు, బెంజ్ కార్లలో తిరుగుతారు వాళ్ళు. అక్కడ ఐశ్వర్యం ఉండిద్ది. ఇది మన కళ్ళకు కనబడేది. కానీ మన కంటికి కనబడింది ఏంటో తెలుసా? ఇక రాయబడింది చూడండి, అపవిత్ర ఆత్మలు ఉంటాయి, దయ్యాలు ఉంటాయి, అపవిత్ర అసహ్యమైన ప్రతి పక్షికి ఉనికి పట్టు ఉంటుంది అక్కడ. మీకు తెలీదు, దెయ్యాలు, అపవిత్ర ఆత్మలు, చీకటి శక్తులు కొంతమందికి ఐశ్వర్యాన్ని తీసుకొస్తాయి. కొంతమందికి ఐశ్వర్యాన్ని తీసుకొస్తాయి. మీరు అప్పుడప్పుడు న్యూస్లో చదువుతూ ఉంటారు, ఎవరో ఎక్కడో చిన్నపిల్లల్ని నరబలి ఇచ్చినట్టు. ఎందుకు ఇచ్చారు నరబలులు? ఎందుకు ఇస్తున్నారు? చా ఊరుకోండి, ఈ రోజుల్లో నరబలులు ఏంటి అని అంటారు. నేను కూడా అంతే అంట, ఈ రోజుల్లో నరబలులు ఏంటి అని. కానీ మీరు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఎంక్వైరీ చేయండి, చాలా వార్తలు న్యూస్లో రావట్లా.
చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి అడవుల్లో, జనము లేని నిర్మానుష్యమైన స్థలాల్లో చిన్న చిన్న పిల్లలు గొంతు కోసి అక్కడ ఆ పూజ చేసి వదిలిపెట్టేస్తున్నారు. చిన్న చిన్న పిల్లల్ని చంపుతున్నారు. అరే ఏంట్రా, ఎందుకు చంపారు వీళ్ళు అని అంటే, వాళ్ళు దెయ్యానికి, అపవిత్ర ఆత్మకి, చీకటి శక్తులకి క్షుద్ర పూజలు చేసి వాళ్ళు నరబలులు అర్పిస్తున్నారు. ఈ రోజుల్లో, ఇప్పుడు ఈ కాలంలో ఎందుకు అర్పిస్తున్నారు అని అంటే, ఆ నరబలులు అర్పించినప్పుడు దెయ్యాలు వాళ్ళనే ఐశ్వర్యవంతులు చేస్తాయి అని వాళ్ళు నమ్ముతారు, క్షుద్ర పూజలు చేస్తారు. అలా నిజంగా జరిగిద్దా అంటే జరుగుతాయి, జరుగుతున్నాయి. మహాబబులోను పట్టణము అది హయ్యెస్ట్ టెక్నాలజీతో కట్టబడిద్ది, దాంట్లో టెక్నాలజీ ఉండిద్ది, దానితో పాటు అపవిత్ర ఆత్మలు కూడా ఉంటాయి. అపవిత్రాత్మలు, దెయ్యాలు, చీకటి శక్తులు, మాంత్రిక శక్తులు ఆ పట్టణంలోకి వచ్చి నివాసం చేస్తాయి. ఆ పట్టణంలోకి ఎవరు వెళ్ళినా వాళ్ళకి మేలు జరిగినట్టు అనిపించిద్ది, వాళ్ళకి లాభం వచ్చినట్లు అనిపించిద్ది, వాళ్ళకి అద్భుతం జరిగినట్లు అనిపించిద్ది, వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతున్నట్లు అనిపించిద్ది. వాళ్ళు ఆ దెయ్యాలకి అడిక్ట్ అవుతారు, అపవిత్రాత్మకు అడిక్ట్ అవుతారు. వాళ్ళు చీకటి శక్తులతో వ్యాపారాలు చేస్తారు, వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారు, వాళ్ళు దేవునికి విరోధంగా మారుతారు. ఫైనల్గా ఏమవుతుందో తెలుసా? ఆ దినాల్లో దేవుని సేవకులు దాన్ని ఖండిస్తారు, పరిశుద్ధులు దాన్ని ఖండిస్తారు, దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు, దాని శక్తుల్ని అరికట్టాలని చూస్తారు. అప్పుడేమైద్ది? వాళ్ళ కోపం వచ్చిద్ది. కోపం వస్తే ఏం చేస్తారు? చంపుతారు. ఎవరిని చంపుతారు? దేవుని బిడ్డల్ని చంపుతారు. దేవుని బిడ్డలు చీకటి శక్తులు మోసం చేస్తుంటే దేవుని బిడ్డలు మౌనంగా ఉండరు, వాళ్ళు ఎదిరిస్తారు. ఎదిరించినందుకు వాళ్ళు చనిపోతారు. ఆ పట్టణంలో రక్తం చిందించబ. లాస్ట్గా వచనం ఒకటి నేను చదివి మీకు వినిపిస్తాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 24వ వచనం. మరియు ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారందరి యొక్కయు రక్తము ఆ పట్టణంలో కనబడుననెను. కనబడిననెను. ఎవరెవరి రక్తం ఆ పట్టణంలో కనబడుతుంది?
ప్రవక్తల రక్తము, పరిశుద్ధుల రక్తము అక్కడ కనబడుతుంది, ఆ పట్టణంలో కనబడుతుంది. ప్రవక్తలు పరిశుద్ధుల రక్తం అక్కడ ఉండబోతుంది. హతసాక్షులు అవబోతున్నారు ఆ పట్టణంలో. ప్రపంచం మొత్తంలో ఉన్న వాళ్ళందరూ ఆ పట్టణానికి వెళ్ళి ధనవంతులు అవుతా ఉంటంటే దేవుని బిడ్డలు, ప్రవక్తలు, అది తీయ ఫోటో తీయన, ప్రవక్తలు ఆ యొక్క స్థలంలో చంపబడబోతున్నారు. ప్రవక్తలు చంపబడతారు, పరిశుద్ధులు చంపబడతారు. ఎందుకంటే వాళ్ళు ఎదిరించేది క్రీస్తు విరోధిని.